Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సిలువ ధ్యాన కూడికల్లో మనమందరము కలిసి దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నాం. ఈ దినమందు మనమందరము కలిసి దేవుని వాక్యాన్ని నేర్చుకోబోతూ ఉన్నాం. రండి, మీ బైబిల్ గ్రంథాలు తెరిచి 120వ కీర్తన మొదటి వచనాన్ని చదువుదాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ప్రియ దేవుని పిల్లలారా, మనము శ్రమలలో, శోధనలో, వేదనలో, కష్టములో ఉన్నప్పుడు మనమందరము చేసేటటువంటి పని ఏంటంటే చాలా కంగారు పడుతూ, చాలా వేదన పడుతూ, ఎవరికి చెప్పాలో తెలియక, ఎవరికి చెప్పినా కానీ ఆ సమస్య తీరక ఎన్నోసార్లు మనం శ్రమలలో పడుతూ ఉంటాం. ఎన్నోసార్లు మనం వేదన చెందుతూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభు చెప్తున్నటువంటి మాట దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనకారుడు చెప్తున్నటువంటి అమూల్యమైనటువంటి మాటని మనమందరం నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టాను. నిజమే, మనమందరము శ్రమలు వస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మనం మన దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు, మన దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆ శ్రమలన్నింటిలో నుండి ఆయన మనలను విడిపించగలిగినటువంటి దేవుడు. అందుచేత మీ శ్రమలలో, మీ కష్టాల్లో, మీ నష్టాల్లో మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? మనం మన దేవునికి మొర్రపెట్టాలి, ఆయన నామానికి ప్రార్థన చేయాలి. ఆయన నామములు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో వెను వెంటనే మన దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు మనకి దేవుడు తెలియచేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ శ్రమలలో నుండి బయటపడేటటువంటి ఒక అమూల్యమైనటువంటి మార్గాన్ని దేవుడు మనకి చూపిస్తూ ఉంటాడు. కనుక మీ శ్రమలలో మీ దేవునికి మీరు మొరపెట్టండి. మీ కష్టాలలో, మీ కన్నీటిలో మీ దేవునికి మీరు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే ఆ దేవాతి దేవుడు ఆ శ్రమలన్నింటిలో నుండి మనలను విడిపిస్తాడని ఒక సేవకుడిగా ఈరోజు మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఒకవేళ నీవు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సందర్భంలో శ్రమలో ఉన్నావా, శోధనలో, వేదనలో, కష్టములో ఉన్నట్లయితే ఈరోజే మన దేవునికి నువ్వు మొర్రపెట్టుట ద్వారా, ప్రార్థన చేయుట ద్వారా నీ శ్రమలన్నింటిలో నుండి ఆయన నిన్ను విడిపించి బలపరచగలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక దయచేసి ఈ విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు, విడిచిపెట్టొద్దు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నా శ్రమలలో నేను దేవునికి మొర్రపెట్టాను, ఆ శ్రమలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించాడని కీర్తనకారుడు చెబుతూ ఉండగా మనము కూడా మన శ్రమల్లో, మన కష్టాల్లో మన దేవునికి ప్రార్థన చేద్దాం. ఆ కష్టాల నుండి, ఆ శ్రమల నుండి మన దేవుడు మనలను విడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక ఈ మాటలు వినుచున్నటువంటి మీ అందరి జీవితాల్లో గొప్ప విడుదల ప్రభు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ఆలకించి ఆ దేవాది దేవుడు, ఆ గొప్ప దేవుడు, శక్తిమంతుడు ఆ ప్రార్థనను విని మీ జీవితాల్లో మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. అందుచేత మీరందరూ మీ శ్రమల్లో ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. కనుక మీరందరూ కూడా మీ శ్రమల్లో మీ దేవునికి మొరపెట్టాలని సేవకుడిగా నేను తెలియచేస్తున్నాను. అయితే మీ అందరికి ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈరోజు 20వ తారీఖు కనుక ఈరోజు నా పుట్టినరోజు. మీరందరూ కూడా నా కొరకు, మేము చేస్తున్నటువంటి పరిచర్య కొరకు, అలాగే మా పరిచర్య ద్వారా జరుగుతున్నటువంటి అనేక రకరకాల కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయాలని, ఈ సంవత్సరం అంతా దేవుని కృప, కాపుదల, దీవెనలు, ఆశీర్వాదాలు మాతో ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఫోన్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా, ఇంకా ఆయా సోషల్ మీడియా ద్వారా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గత 10 దినాలుగా, ఇంకా అంతకంటే ముందు నుంచే ఈ పుట్టినరోజు గ్రీటింగ్స్ అనేవి చాలామంది తెలియజేస్తున్నారు. చాలా రకరకాలైనటువంటి కార్డ్స్ పంపిస్తున్నారు. మీ అందరి ప్రేమను బట్టి మీకు వందనాలు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.